నేనే ఆయన కలుపుకోబోతున్నా.
తమాషాగా ఉందా? ఆయనతో మాట్లాడడానికే కుదరదు. బెట్టా
ఒకవేళ మాట్లాడితే
కుదరదని చెప్తున్నా కదా. ఆయన మాట్లాడుతుంటే చూసి చప్పట్లు కొట్టడమే మనం. ఏం సార్ అప్పుడే లేచారు? బిజినెస్ క్లాస్ వాళ్ళని పిలుస్తున్నారు, మనం తర్వాత, మీరు కూర్చోండి. అన్నట్టు బెట్లో ఓడిపోతే ఏం చేస్తారో చెప్పలేదే.
నేను గెలిచాక మీరేం చేయాలో చెప్తాను.
బిజినెస్ క్లాసా? బాగా డబ్బులున్నవాడేమో సార్. మరి ఎందుకు సార్ మాతో పాటు క్యూలో నుంచున్నారు? విచిత్రమైన మనిషిలో ఉన్నారే. బిజినెస్ క్లాస్లో వెళ్ళడానికి నలభై వేలు ఖర్చు పెట్టారా
ఆయన ఫంక్షన్లో మీట్ అవ్వడం కష్టం అని మీరే అన్నారుగా, అందుకే బిజినెస్ క్లాస్. నలభై వేలేం అక్కర్లేదు, ఇరవై వేలు ఉంటే చాలు. వచ్చేటప్పుడు ఎలాగో ట్రైన్లో జనరలే. ఉన్నవాడిని ఏం కాదు మేడం, వస్తూ బ్యాంక్ అకౌంట్ను ఊడ్చే తెచ్చా.
సార్? ఏదేమైనా కానీ జంతికలు చనివిడి, be careful.
Yeah
Good evening, sir. Welcome on board.
Ladies and gentlemen, this is your Captain Sharma from the flight deck. On behalf of my first officer Matthew and the crew, we welcome you all on board Jazz Airlines J Z four three three Chennai to Mumbai.
hello sir.
We have with us today our chairman, Mister Goswami.
Paresh ji, hello.
We extend our heartiest welcome to you, sir. We'll be flying thirty-two thousand feet above sea level today, and the weather en route.
Right sir, I'll see you in Bombay.
Sit back, relax, have a pleasant flight.
Congratulations on the award, sir. Proud moment for the Jazz family.
Crew will take care of Thank you.
Sir నమస్తే సార్, I'm Chandra Mahesh.
Excuse me.
నా ఎయిర్లైన్ కంపెనీకి మీరే main inspiration sir.
May I please request you to go back to your seat, sir? Right, sir.
It's fine.
Pleasure sir.
Airline start చేయబోతున్నారా మీరు?
సార్ అవును సార్, సామాన్య ప్రజల కోసం ఈ ఎయిర్లైన్స్, తక్కువ ధరలో ప్రయాణం చేయగల లో cost airlines sir.
Chandrababu, ఆ, మీరు చెప్పే సామాన్య ప్రజానీకం మూడు పూట్లా మంచి ఫుడ్ తినాలనుకుంటారా, లేక విలాసంగా ఫ్లైట్లో ఎగరాలనుకుంటారా?
Chandra Mahesh. Yeah సార్, వాళ్ళు అది చేయాలా ఇది చేయాలా అని కన్ఫ్యూజన్లో పడాను. నా టికెట్ ధరకి వాళ్ళు రెండూ చేయొచ్చు కంఫర్టబుల్గా.
ఓ, అలా అయితే సమాజ సేవ చేద్దాం అనుకుంటున్నారా?
సార్, ఈ ఐడియాని మీతో కలిసి వర్కౌట్ చేద్దాం అనుకుంటున్నా.
Hmm. ఈ ఫ్లైట్లో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర కోటీశ్వరుడు అవ్వడానికి ఓ ఐడియా ఉంటుంది. ఆల్ ఐడియాస్ మాట్లాడుకునేటప్పుడు బాగానే ఉంటుంది, but practically impossible.
Sir, impossible ideas గురించి మాట్లాడి నేను టైం వేస్ట్ చేయట్లేదు. My ideas are practically possible sir.
అయితే మీరు టికెట్ తక్కువ ధర కమ్మి లాభము సంపాదించచ్చు అంటున్నారా? ఇన్ని రోజులు ఇవన్నీ ఆలోచించకుండా మేమిక్కడ ఉన్నామా? హ?
Yes sir. ఇవాళ ఇండియాలో ట్రావెల్ ఏజెంట్ లేకుండా ప్రజలు టికెట్ బుక్ చేయడానికి కుదరదు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఒక్కో టికెట్ మీద ఒక పెద్ద పర్సెంట్ ట్రావెల్ ఏజెంట్ కమిషన్ వెళ్తుంది. ఈ సామాన్య ప్రజలకి రైతులకి మధ్యలో దళాలకి వెళ్ళే అమౌంట్ లాగా మనం దాన్ని బైపాస్ చేయగలిగితే.
ట్రావెల్ ఏజెన్సీ లేకుండా హ? మరెలా నీ